హాయ్, హలో, నమస్తే. నేను మీ Gochipatula Naveen Kumar. Please subscribe All Mix Telugu channel. మొట్టమొదటిసారిగా మన ఆల్మిక్స్ తెలుగు ఛానల్కి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ పైన వచ్చారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ రోజున మరొక విషయంతో మీ ముందుకు వచ్చాను. కోవిడ్ని మర్చిపోతున్న టైంలో మనకి మరొక వ్యాధి ఈ రోజున ప్రపంచాన్ని వణికిస్తూ ఉంది. అదే భారతదేశంలోకి ఎంటర్ అయినటువంటి Bird flu. ఇది వేరే దేశాల నుంచి వలస వచ్చినటువంటి పక్షుల ద్వారా మన దేశంలోకి వచ్చిందని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. మొదటిగా నాలుగు రాష్ట్రాలు ఈ వైరస్ ప్రవేశించింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్. ఎక్కువగా పౌల్ట్రీ పరిశ్రమ అనేది చాలా దెబ్బతింది. కేరళలో కూడా దీని యొక్క తాలూకా Bird flu యొక్క లక్షణాలు కనిపించినాయి. అలాగే ఈ బర్డ్ ఫ్లూని చాలామంది విధ్వంసం సృష్టిస్తుంది అని కూడా చెప్తూ ఉన్నారు. అలాగే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో కూడా ఇరవై ఆరు దేశాలని ఈ వైరస్ చుట్టుముట్టిందని, అలాగే రెండు వేల పదిహేనులో ముప్పై తొమ్మిది దేశాలకు ఈ వైరస్ పాకిందని చెప్తూ ఉన్నారు. సో అందుకని మ్యాక్సిమం అందరూ అప్రమత్తంగా ఉండండి. అంతేకాకుండా బర్డ్ బర్డ్ ఫ్లూకి సంబంధించి కొత్త విపత్తు మన దేశంలోకి వచ్చే రావడమే కాకుండా మన జిల్లాకు కూడా ఈ రోజున Bird flu వచ్చింది. దానికి సంబంధించి కొన్ని వ్యూస్, కొన్ని పిక్చర్స్ మీకు సెండ్ చేస్తూ ఉన్నాను. చాలామంది ఇప్పుడు ప్రజెంట్ చికెన్ కూడా చాలామంది తినొద్దని చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఒకవేళ అలాంటి మాంసప్రియులు ఎవరైనా ఉంటే చికెన్ని బాగా ఉడికించుకున్న తర్వాత మాత్రమే దాన్ని తినాలి అని కూడా న్యూఢిల్లీలో నుంచి ఎయిమ్స్ మనకి కొన్ని ఇన్ఫర్మేషన్ చేస్తూ ఉంది. అసలు what is bird flu? Bird flu అంటే ఏంటి, అది మనం ఎలా దాన్ని గుర్తించాలి అంటే, కోవిడ్ నైన్టీన్ ఏ విధంగా అయితే మనిషిలో లక్షణాలు, అలాగే కోల్డ్గా, అలాగే కాఫ్, మోషన్స్ ఈ విధంగా ఏవైతే మనిషిలో ఉన్నాయో అలాగే బర్డ్ ఫ్లూ కూడా పక్షుల్లో ఇటువంటి ప్రభావం చూపిస్తూ ఉంది. పక్షులు గాల్లో ఎగురుకుంటూ వెళ్ళే క్రమంలో అవి పడిపోతూ శ్వాసకోశ ఇబ్బందులు వచ్చి చనిపోతూ ఉన్నాయి. ఎలాంటి పక్షులకి ఇది వస్తుంది అని అంటే కోళ్ళకు, బాతులకు, హంసలకు, నెమళ్లకు, కాకులకు ఈ Bird flu ప్రభావం ఎక్కువగా ఉంటా ఉంది. వాటి కాళ్ళు బాగా రంగు మారిపోవటం, కాళ్ళు వాచిపోవడం, వాటి యొక్క ఊపిరితిత్తులు దెబ్బతినడం, ఇలాంటి పరిస్థితులు ఉన్నా ఉన్నాయి. ఇతరులకు సోకుతుందా అని అంటే జలుబు లాంటి లక్షణాలు కనిపిస్తాయి. జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, ఊపిరి తీసుకోవడం ఇబ్బంది, కడుపు నొప్పి, వాంతులు, అతిసారం, ఇలాగా లక్షణాలు కూడా మనుషుల నుంచి ఇతరులకు బర్డ్ ఫ్లూ సోకదని కూడా సైంటిస్ట్ చెప్తా ఉన్నారు. అయితే మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అయితే బాగా ఉడికించిన తర్వాత మాత్రమే మనం చికెన్ని, గుడ్లను తీసుకోవాలి. ఉడికించని పక్షి మాంసాన్ని, ఇతర ఆహార పదార్థాలను దూరంగా ఉంచడం మంచిది. అలాగే పౌల్ట్రీ రంగంలో పనిచేసేవారు వ్యక్తిగతంగా శుభ్రంగా ఉంచుకోవాలి. కోళ్ల ఫారంలో పనిచేసేటప్పుడు చేతులకు ఖచ్చితంగా మీరు హ్యాండ్ గ్లౌజులు యూజ్ చేయాలి. నైంటీ ఫైవ్ మాస్కులు ధరించాలి. పీపీ కిట్లు, కళ్ళజోళ్ళు వాడటం ద్వారా ఈ యొక్క బర్డ్ ఫ్లూ వైరస్ని కొంతవరకు అంటే మనిషిలోకి రాకుండా దీన్ని చూసుకోవచ్చు. అయితే కోవిడ్ గురించి ఇవి బ్రీఫ్గా మీ ముందుకు తీసుకొచ్చాను. Please subscribe Allmix Telugu channel అండి. Thank you, thank you very much.